ఒక స్టార్ హీరో ఇంకో స్టార్ హీరో గురించి మాట్లాడితే అభిమానుల్లో అమిత శక్తి కలుగుతుంది. Icon Star Allu Arjun ఆహాలో unstoppable షోలో భాగంగా పవర్ స్టార్ pawan kalyan సహా పలువురు టాప్ హీరోల గురించి ఈ షోలో మాట్లాడాడు. కొన్నాళ్ళుగా పవన్ అభిమానులకు బన్నీకి మధ్య ఆఘాతం నెలకొన్న నేపథ్యంలో పవన్ గురించి మాట్లాడిన మాటలు అమిత శక్తిని రక్తెత్తించాయి. పవన్ ఫోటోలను ప్రదర్శిస్తూ ఆయన గురించి మాట్లాడమని బాలయ్య అడగ్గా, కళ్యాణ్ బాబు ఆయన ధైర్యం అంటే నాకు చాలా ఇష్టం. నేను సమాజంలో చాలామంది రాజకీయ నాయకులను చూస్తూ ఉంటాను, అందరినీ దగ్గరగా గమనిస్తూ ఉంటాను. కానీ నేను కళ్యాణ్ గారిని కూడా దగ్గర నుంచి చూస్తూ వచ్చాను. ఆయన చాలా ధైర్యమైన నాయకుడు. ఆయనలోని ఆ లక్షణమే నాకు చాలా ఇష్టమని బన్నీ చెప్పాడు. ఇక మహేష్ బాబు ప్రవర్తన రాగా, మహేష్ బాబు గారంటే అందరూ ఆయన అందం గురించి మాట్లాడుతూ ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే, దేవుడిచ్చింది. కానీ నాకు వ్యక్తిగతంగా ఆయనలో నచ్చింది ఏమిటంటే తన కంబ్యాక్స్ చాలా బాగుంటాయి. ఆయన ఫెయిల్యూర్ తర్వాత కంబ్యాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక మహేష్ గారు ట్రూ సినిమా లవర్గా అనిపిస్తారు. తన సినిమాలు, తను చేసిన పాత్రల ద్వారా తెలుగు సినిమా పరిణామాలు ఆయన పెంచారు. అది కూడా నాకు మహేష్ గారిలో చాలా ఇష్టమైన విషయం అన్నారు. మరోవైపు ప్రభాస్ గురించి బన్నీ మాట్లాడుతూ, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాది ఒకటే మాట, 6 అడుగుల బంగారం అన్నాడు. ప్రభాస్ నువ్వు మంచి ఫ్రెండ్స్ కదా అని అడిగితే, అవును ఆయన అంటే నాకు చాలా ఇష్టమని బన్నీ చెప్పాడు. తను ప్రతి సంవత్సరం క్రిస్మస్ ట్రీ స్వయంగా డెకరేట్ చేస్తానని, ఈ విషయం తెలుసుకున్న యూరోప్ నుంచి ఒక పెద్ద బాక్స్ క్రిస్మస్ డెకరేషన్ ఐటమ్స్ని పంపించాడని, అలాగే ప్రభాస్కు చెట్లంటే ఇష్టమని తెలిసి తాను ఫామ్ హౌస్ కోసం పెద్ద మొక్కలు తీసుకెళ్లి ఇచ్చానని బన్నీ గుర్తు చేసుకున్నాడు.